వేగంగా పరిగెత్తే జంతువు చిరుత, ఒక్క గంటకు తొంభై ఏడు కిలోమీటర్లు పరిగెత్తగలదు. నెమ్మదిగా నడిచే జంతువు నత్త, zero point zero one three నుండి zero point zero two eight meter per సెకండ్గా దీని వేగం. రెండు వేల ఏడు వందల జాతుల పాములు ఉన్నాయి. మెడ నుండి భుజంకు ఉండే రెండు ఎముకలు, పైన ఉండే ఎముక జత్రుక, కింది ఎముక రెక్క. ఇదైతే ఒక టూ త్రీ టైమ్స్ టెట్లో అడిగాడు. పైన మెడ నుండి భుజంకు ఉండే ఎముకల్లో పైన దాన్ని జత్రుక, కింద దాన్ని రెక్క అంటారు. కండరాలకు తెల్ల తంతువులు ఉంటాయి కదా, వాటిని టెండాన్ తంతువులు అంటారు. అతి చిన్న పక్షి humming bird, five point seven centimeters ఉంటుంది. పక్షుల్లో మగ ఆస్ట్రిచ్ బరువైంది, మూడు వందల నలభై ఐదు పౌండ్లు ఉంటుంది. రెండు ఎముకల్ని కలిపే కండర తంతువుల్ని లిగమెంట్లు అంటారు. పొడవైన ఎముక తొడ ఎముక ఫియర్. వెన్నెముక వెన్నుపూస లేదా వెన్నుపాము అంటారు. వెన్నెముక లోపల వెన్నుపూస లేదా వెన్నుపాము ఉంటుంది. రెండు పాయింట్ ఐదు బిలియన్ల సార్లు గుండె కొట్టుకుంటుంది. బాల్య దశలో ముప్పై మూడు జత, ముప్పై మూడు అంటే ఇరవై మూడు ప్లస్ ఒకటి తొమ్మిది, ఇక్కడ ఇరవై నాలుగు ఉరోమేఖల కటివలయ ఎముకలతో కూర్చోవచ్చు. అయితే ఇక్కడ మనకు వెన్నుపూసలు ఇరవై నాలుగు ఉంటాయి, బాల్య దశలోనేమో ముప్పై మూడు ఉంటాయి. అంటే మిగతా నైన్ ఏమయ్యాయంటే బాల్య దశలో ముప్పై మూడు వెన్నుపూసల్లో ఇరవై మూడు అన్ అంతే ఉంటాయి, కానీ మిగతావి మిగతా తొమ్మిది బాల్య దశలోని తొమ్మిది ఒక్కటిగా కలిసిపోయి ఒక్కటిగా ఏర్పడుతుంది. అప్పుడు ఇరవై మూడు ప్లస్ వన్ అవుతుంది. యవ్వన దశలో ఇరవై నాలుగు వెన్నుపూసలు ఉంటాయి మొత్తం. మనకు కూర్చోవడానికి ఉపయోగపడే ఈ కటివలయం ఉంది కదా, ఉరోమేఖల కటివలయం ద్వారానే మనం కూర్చోగలుగుతున్నాం. పుర్రెలో అనేక కదలని ఎముకలు కలిసి కీళ్ళు కలిసి మనకు పుర్రె ఎముక అనేది పుర్రె ఏర్పడుతుంది. పుర్రెలో కదలని ఎముకలు, కదిలే ఎముకలు, కదలని ఎముకలు మరియు కీళ్ళు కలిసే మనకు పుర్రె ఏర్పడుతుంది. చేప ఆకారం చూసే దాని బేసిక్తోనే పడవను తయారు చేశారు. మృదులాస్థి మెత్తని ఎముక. మృదులాస్థి అనేది ఒక ఎముకనే, కాకపోతే మెత్తని ఎముక. ఇది స్థితిస్థాపక గుణాన్ని కలిగి ఉంటుంది. ఈ మృదులాస్థి ఎక్కడెక్కడ ఉంటుంది మెత్తని ఎముక అంటే చెవిలో, ముక్కులో, వెన్నుపూసలో ఉంటుంది. మా మరియు మధ్యలో పక్కటెముక మధ్య భాగంలో కూడా ఉంటుంది. పక్కటెముకలు ఉంటాయి కదా, మరియు స్టెర్నంకు పక్కటెముకలకు మధ్యలో ఈ మృదులాస్థి కూడా ఉంటుంది. మానవుని గుండె ఒక్క నిమిషంకు ఐదు నుంచి ముప్పై లీటర్ల రక్తం పంపు చేస్తుంది. మానవ ఊపిరితిత్తులు నీటిలో తేలుతాయి. దీన్ని అమెరికా మిన్నెసోటా సైన్స్ మ్యూజియం వారు నిరూపించారు.